నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
బాలాపూర్ గణేష్ ఉత్సవ్ కమిటీ ఆధ్వర్యంలో బంగ్లాదేశ్ గో బ్యాక్ అనే నినాదంతో విశ్వ హిందూ పరిషత్ మరియు బీజేపీ నాయకులు గొప్ప సభ ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు, నాయకులు మరియు బీజేపీ నాయకుడు, కార్యకర్తలు మరియు ప్రతి ఒక్క హిందువులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగినది.
మన యొక్క వాతావరణాన్ని నిర్మాణం చేయడానికి నలభై ఏడు సంవత్సరాలు మన పెద్దలు గౌరవనీయులు ఈ యొక్క ఉత్సవాన్ని బాలగంగాధర్ తిలక్ ఏ విధంగానైతే హిందూ సమాజాన్ని జాగృతం చేయడానికి కూడుకొని భాగ్యనగరంలో హిందువులంతా జాగృతం అయితలేరు. వీళ్ళకు గణేష్ చాలా సంబంధం ఉన్నది. బాలాపూర్
కుమారులైనటువంటి జి రాఘవరెడ్డి గారు విశ్వ హిందూ పరిషత్ మాజీ అధ్యక్షులు, భాగ్యనగర గణేష ఉత్సవ సమితి అధ్యక్షులు.
అంటే మన దేశానికి ప్రమాదం ఉందా లేదా ఒకసారి ఆలోచించండి. ఒకప్పుడు బంగ్లాదేశ్ మనదే, పాకిస్తాన్ మనదే, అఖండ భారతదేశం ఉన్న మనము ఈ రోజు బంగ్లాదేశ్ ఓడిపోయింది, పాకిస్తాన్ ఓడిపోయింది, ఇలా స్వేచ్ఛగా భారతదేశం ఉందంటే దీనికి సాపకింది నీరులాగా తీసుకొస్తారు. నిజంగా ఒకసారి ఆలోచించండి, ఇవాళ ముస్లింలకు వస్తే వేరే దేశాలు ఏమైనా ప్రమాదం అయితే, అదే క్రిస్టియన్లకు వస్తే వేరే దేశం ఉంది. మరి మన భారతీయులకు, మన హిందువులకు ఎక్కడుందన్నా మనం ఏడుకోవాలంటే లాస్ట్ బంగ్లాదేశ్ పడాల్సిన బాధ్యత మన పైన వస్తుంది. ధర్మాన్ని గురించి అన్న నా ప్రాణం పోయినా సరే ఈ ధర్మాన్ని గురించి పోరాడే బాధ్యత నాది, నా సైన్యాన్ని యాది పెట్టుకో బిడ్డ. నా పక్కనే అసదుద్దీన్ ఎంపీ ఆనుకొని ఏ కాన్స్టిట్యున్సీకి అసదుద్దీన్ రోజులు అడుగుతున్నా, సూటి అడుగుతున్నా, ఈ ప్రాంతంలో చొర్రబడల మీద నీ పాత్ర ఏంది అడుగుతున్నా. ఈ ప్రాంతంలో చొర్రబడల పాత్ర ఏంటంటున్నాం. ఐదు నిమిషాలు ఇస్తే టైం ఖతం చేస్తున్నావు కదా, ఐదు నిమిషాల తర్వాత బిడ్డ రెండు నిమిషాలు ఇస్తే మేము ఏం చేస్తామో తెలుసు. కానీ ఇవాళ సంగతి ఏందో చెప్పే ధైర్యం ఉండాలంటున్నాం. భాస్కర్, ఒక్క నిమిషం ఆగండి, దండం పెడతా. నా బాధ, మా కడుపు కోత. నిజంగా మీరు వచ్చినందుకు అభినందన. నిజంగా మా ప్రాంతం నుంచి అనేక బాధలు ఉన్నాయి, అనేక కొళ్ళు ఉన్నాయి. నిజంగా కూడా ఇవాళ గణేష ఉత్సవ సమితి తీసుకుందంటే ఆనందపడ్డ వ్యక్తులం మా ప్రాంతంలో నుంచి. మా ప్రాంతంలో అనేక కొల్లగొడతారు. మాకు రాజకీయం తర్వాత రాజకీయం ఉంటేనే పోతుంది. ఇవాళ ఈ పార్టీ ఉంటారు, రేపు ఇంకో పార్టీ ఉంటారు. కానీ నా ధర్మం ముఖ్యం, నా దేశం ముఖ్యం అనే విషయం జ్ఞానం పెట్టుకోవాలి. దేశం ముఖ్యం, నా ధర్మం ముఖ్యమన్నా. నాకు ధర్మం కావాలి, నా దేశం కావాలి. ఇతడు ఏమైతే ఉంది, వేరే దేశానికైనా చొర్రబడి.
ఈ మహాసభ మన మిత్రులు చెప్పారు, ఇక్కడ నుండి ఎర్రగుంట కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, పాలు అమ్ముకునే వాళ్ళు, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, వీళ్ళందరి మధ్యలో తెచ్చి ఈ ద్రోహులను ఎందుకు పెట్టావయ్యా? తీసుకెళ్లి జూబ్లీ హిల్స్ లో పెట్టుకో, ముందు మాదాపూర్లో పెట్టుకో ఈ క్యాంపును. మీ దగ్గరనేమో ఎవ్వడు ఇలాంటి విద్రోహి ఉండకూడదు. సామాన్య ప్రజల మధ్యలో ఈ యొక్క క్యాంపులు పెడతారా? నేను ఇంటెలిజెన్స్ వారు ఇక్కడ ఉండింటారు, అన్నీ రాసుకుంటారు.
కోసం, ధర్మ పరిరక్షణ కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం అందరము కూడా మేలుకోవాల్సిన సమాన సమయం ఆసన్నమైంది. ఇది మన బాధ్యత, ఇది మనది. మన దేశాన్ని మనం కాపాడుకోవాలనంటే అందరూ కూడా మేలుకోవాలి. జాగో భాగ్యనగర్ చలో బాలాపూర్ అని చెప్పి ఈ రోజు తీసుకున్న ఈ సభలో ప్రతి ఒక్క హిందూ బంధువులు కూడా పాల్గొనాలి. మన దేశాన్ని, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. ధర్మం కాపాడే బాధ్యత ప్రతి ఒక్కరిది. అది పోలీస్ అయినా, మిలిటరీదైనా, దేశంలో ఉన్న ప్రధాని మంత్రిదైనా, పౌరుడిగా మనదైనా. ఎట్లయితే మనం మన పిల్లలకి సంపదను కూడబెడతామో పిల్లలకి మంచి సమాజాన్ని ఇచ్చే బాధ్యత కూడా మనది. కాబట్టి ప్రతి ఒక్కరు మాలాగా మీలాగా అందరం కూడా ఒకటి కావాలి. మన దేశాన్ని మనం కాపాడుకోవాలి.
వచ్చామండి. ఈ కూకట్పల్లి నుంచి మా యొక్క హిందూ ధర్మం కోసం, మా యొక్క హిందుత్వం కోసం ఈ జరుగుతున్న సభకి, ధర్మ రక్షణ సభకి మా యొక్క హిందుత్వం కోసం మేము ఏకీభావమై నాలుగు బస్సుల నిండా ఇంకా ఎక్కువ జనాలు ఓన్ వెహికల్స్ తో సహా ఈ హిందుత్వ ధర్మానికి మేము ఏకమై మేము ఉన్నాము, హిందుత్వంలో మేము ఒకరము, మేము సైతం అంటూ వచ్చాము. ఇక్కడ నుండి నా పేరు పండుగ రేణుక, నేను కూకట్పల్లి నుండి వచ్చాను.
సేన యొక్క బహిరంగ సభను విజయవంతం చేయడానికి వచ్చినటువంటి ఈ ప్రజానీకానికి అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క భాగ్యనగర్లో జరుగుతున్నటువంటి అరాచకాలకు రోహిణీల ద్వారా ఈ యొక్క ఓటర్లలో కానీ మరి భయభ్రాంతులకు కానీ అత్యాచారాలకు కానీ దోపిడీలకు కానీ కారణమైనటువంటి ఈ రోహిణీలను ఎంబడి హైదరాబాద్ నుంచి పని వేయాలని చెప్పి వారిని ఐడెంటిఫై చేసి ముందుగా వీళ్ళందరినీ కూడా ఏరి వేసి హైదరాబాద్ నుంచి పంపించగలరని చెప్పి ఈ సభాముఖంగా ఈ ప్రజల ద్వారా తెలియజేస్తా ఉన్నా.
భూమి మనకి ఇప్పుడు వచ్చింది అంటే అది ఊరికనే రాలేదు, మనం సాధించుకున్నాం. అది ఎలా సాధించుకున్నాం మీ అందరికీ తెలుసు. మనం కరసేవ చేసి సాధించుకున్నాం, అంతేగాని సభలకు వచ్చి వెళ్ళి ఇంటికి వెళ్ళి కూర్చొని కాదు. ఒక సంఘటితం అవ్వాలి, హిందూస్ అందరూ కలిసి అందరూ యూనిటీగా ఉండాలి. వాళ్ళ వ్యాపారాలు ఏదైతే చేస్తున్నారో దాన్ని బాయ్కాట్ చేయాలి మనం. ప్రతి ఒక్క హిందువు వాళ్ళ దగ్గర ఏమీ కొనకూడదు. పూలు కానీ పళ్ళు కానీ హలాలు అమ్ముతున్నారు చాలా ప్రొడక్ట్స్, ఇవేమి ఏమి వాళ్ళ దగ్గర కొనకూడదు. మనం వాళ్ళని ఫైనాన్షియల్లీ బాయ్కాట్ చేసేయాలి ఫస్ట్. దాని తర్వాత మన హిందువులు అందరి అందరిలో సంఘటితం కావాలి. మీకు కులం ఎవరైతే మాట్లాడుతున్నారో ఈ కులాలు మీకు విభజించి పాలిటిక్స్ చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ కానీ అదర్ సెక్టర్ పార్టీస్ కానీ. సో ఫస్ట్ ఇప్పుడు ఎవరైతే హిందువులు ఉన్నారో వాళ్ళు కొద్దిగా విజ్ఞప్తితో ఆలోచించి జాగ్రత్త పడాలి. ఇది హిందువుల్ని విభజించడం, పాలించడం బ్రిటిష్ వాళ్ళు ఏదైతే చేశారో అది ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తుంది. మనం అందరం జాగ్రత్తగా ఉండాలి, అందరము బీజేపీకి సపోర్ట్ చేయాలి మంచిగా. జై శ్రీరామ్.
वो भी तो यही कहते हैं ना, कुरान मजीद में उनको यही आज्ञा दी है ना, कभी किसी काफिर को दोस्त मत बनाना, ये लिखा गया है। और आगे लिखा गया है, इतनी खतरनाक बात लिखी गई है, ए मुसलमानों, अगर तुम्हारा कोई भाई, तुम्हारी बहन, तुम्हारे माता पिता भी अगर इस्लाम छोड़कर काफिर बन जाए तो उनसे भी संबंध तोड़ लो, ये सीख दी गई है कुरान मजीद में। तो मैं कहता हूं, अगर इनको तोड़ना है, इनको निचोड़ना है, किसी मुसलमान को कभी कोई संबंध ना रखें। अगर रखोगे, अगर आप उससे सब्जी खरीदोगे तो वो मूत करके थूक करके देगा। कोई इंजीनियर कर देना, क्यों करते? क्योंकि कुरान मजीद में आज्ञा दी गई है, सुबह दिन में पांच बार वो अरबी भाषा में क्या बोलते हैं आपको तो ये भी पता नहीं क्या बोलते हैं। मैं वो गंदे शब्द बोलना नहीं चाहता, उसका हिंदी।